మీకు అన్ని వేళలా అండగా ఉంటా. క్రిస్మస్ వేడుకల్లో జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్. మీకు అన్ని వేళలా అండగా ఉంటా. ప్రశాంత వాతావరణంలో క్రిస్మస్ వేడుకలు జరుపుకోవడం సంతోషంగా ఉందని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ అన్నారు. స్థానిక కరుణ సమాజంలో రెడ్ క్రాస్ సంస్థ మరియు అప్ హోల్డ్ స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో క్రిస్మస్ వేడుకలు మంగళవారం జరిగాయి. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ ముఖ్య అతిథిగా పాల్గొని క్రిస్మస్ కేక్ను కట్ చేసి పిల్లలకు తినిపించారు. కార్యక్రమంలో 35 మంది కుష్టు వ్యాధిగ్రస్తుల కుటుంబాలకు కందిపప్పు, గోధుమ పిండి, ఆయిల్, పంచదార, బియ్యం మరియు చీరలు, టవల్స్, దుప్పట్లు, దోమతెరలు, బట్టలు జిల్లా కలెక్టర్ పంపిణీ చేశారు. అప్హోల్డ్ సంస్థ నుండి 1,50,000 రూపాయలు చెక్కును అక్కడ విద్యార్థులకు స్కాలర్షిప్ను అందించారు. తొలుత మహాత్మాగాంధీ విగ్రహానికి పూలమాలను వేసి నివాళులు అర్పించిన కలెక్టర్ మాట్లాడుతూ క్రీస్తు బోధనలు అనుసరణీయమని, పొరుగువారిని ప్రేమించాలని క్రీస్తు చెప్పారని తెలిపారు. శ్మశాన వాటికకు ప్రహారీ గోడ కావాలని కాలనీ సభ్యులు కోరగా వెంటనే స్పందించిన జిల్లా కలెక్టర్ సత్వర చర్యలు చేపట్టనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో రెడ్ క్రాస్ సంస్థ చైర్మన్ పి జగన్మోహన్ రావు, జిల్లా పౌర సంబంధాల అధికారి K Bala Mansingh, Uphold project manager Christopher, Red Cross జిల్లా ఎంసీ మెంబర్లు కళ్యాణ్ చక్రవర్తి, చిన్మయిరావు, జి రమణ, శ్రీ చైతన్య కుమార్, ఉమాశంకర్, పవన్, సుమతి మోహన్, కరుణా సమాజం కుటుంబాల సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అండి. ఇది కాకుండా ప్రతి ఒక్క డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్తో పాటు కలెక్టర్, దాని తర్వాత రెడ్ క్రాస్ నిరంతరంగా మీతో పాటు ఉన్నారు. ధైర్యం ఉందండి. ఏదైనా ఇష్యూస్ ఉంటే we are always there. Okay. ఇప్పుడు ఇది ఇవ్వడం అంటే సరే ఒక సాంప్రదాయం ఉంది, ఒక పద్ధతి ఉంది కాబట్టి ఇస్తున్నాం. బట్ కానీ ఇది ఒకటే ప్రోగ్రామ్ కాదు. ఓకే, ప్రతిరోజు ఏదైనా ఇష్యూస్ ఉంటాయి, చాలా ఇష్యూస్ వస్తాయి. We are there for you. Again happy Christmas, merry Christmas. రేపు కూడా మీరు అందరూ బాగా ఉండి ఈ ప్రోగ్రామ్
కొంచెం సైడ్కి వెళ్తాను, కొంచెం సైడ్కి వెళ్ళండి బాబు.
మా పాట పాడండి అమ్మా, పాట పాడండి.
మన లెపర్సీ కాలనీకి ఇవ్వడం జరుగుతుంది. సార్, చైర్మన్ సార్, చెక్ని జిల్లా కలెక్టర్ గారి చేతుల మీదుగా ఇవ్వడం జరుగుతుంది. పాపరావు గారు, చెక్ గారు చెక్ని తీసుకోవడం జరుగుతుంది.